ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి నెలసరి సమయంలో మహిళలను పూజ గదిలోకి రానివ్వరు అలాగే ఆలయంలోకి కూడా ప్రవేశం ఉండదు భోజనం విషయంలోనూ షరతులు పెడుతుంటారు అయితే ఋతుస్రావం సమయంలో పెద్దలు చెప్పే ఈ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం స్త్రీలకు ఋతుక్రమ సమయంలో బ్రహ్మహత్య దోషం ఏర్పడుతుందట కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటించాలని పెద్దలు అంటుంటారు మన హిందూ సాంప్రదాయం ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చిన వెంటనే తలస్నానం చేయాలి కాని సైన్స్ ప్రకారం మాత్రం పీరియడ్ వచ్చిన వెంటనే తలస్నానం చేయకూడదట నెలసరి వచ్చిన వెంటనే తలస్నానం చేస్తే శరీరం చల్లబడి రక్త ప్రసరణ తగ్గుతుందట దీనివల్ల కడుపు నొప్పి తలనొప్పి వంటి సమస్యలు వస్తాయని అంటారు అలాగే స్త్రీలు ఈ సమయంలో కాటన్ దుస్తులను మాత్రమే ధరించాలి అలాగే మీ ఇంట్లో ఉన్న పూజగదిలో దేవుని పటాలు కనపడకుండా మూసివేయాలి స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో ఒకటవ రోజునా మూడవ రోజునా మరియు ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఇలా తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి ఇలా చేస్తే మీ జాతకరీత్య ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొంతమంది ఇంట్లో నిత్యదీపారాధన చేస్తూ ఉంటారు అలాంటి ఇళ్లలో మైలు వచ్చినవారు కాకుండా ఇంటి పెద్ద పూజ గదిలో దీపం పెట్టవచ్చు ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలు కలవకూడదు అలాగే భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు అలాగే ఋతుక్రమం వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు మొదటి మూడు రోజులు తలకు నూనె రాయకూడదు స్త్రీల నెలసరి ఐదు రోజులు పూర్తయిన తర్వాత స్త్రీలు ఇంటిని శుద్ధి చేసుకోవాలి అప్పుడే ఇంటికున్న మైలు పూర్తిగా తొలగిపోతుంది చాలామంది ఇళ్లలో ఇంటిని శుద్ధి చేసుకోకుండానే మైలు పూర్తి అయిన తర్వాత పూజలు చేస్తూ ఉంటారు అలాంటి ఇళ్లలో దేవతలు నివసించరని ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదని పండితులు వివరిస్తున్నారు స్త్రీలకు మైలు ఉన్న ఐదవ రోజున నీటిలో రాళ్ల ఉప్పును అలాగే కొంచెం పసుపును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకోవాలి మన హిందూ ధర్మం ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్లి వంట చేయకూడదు ఎందుకంటే మన వంట గదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుందట కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటవ రోజున వంటగదిలోకి కూడా అడుగు పెట్టకూడదని గుర్తుంచుకోండి మన జ్యోతిష్య శాస్త్రంలో దీని వెనుక ఒక కారణం కూడా ఉంది అది ఏమిటంటే స్త్రీలు వంట వండాలంటే ముఖ్యంగా గ్యాస్ స్టవ్ను వెలిగించాలి అంటే మంటను వెలిగిస్తారు మన హిందూ ధర్మంలో మంటను అగ్నిదేవునితో పోలుస్తారు కాబట్టి రుతుక్రమం మొదటి రోజున వంట స్టవ్ స్టవ్ను వెలిగిస్తే అగ్నిదేవుడిని తాకినట్టు అవుతుందట దీని ద్వారా స్త్రీల జాతకంలో ఎన్నో దోషాలు ఏర్పడతాయి కాబట్టి మీకు వీలైనంతవరకు మొదటి రోజున మాత్రం వంటగదిలోకి వెళ్ళకండి స్త్రీలకు పీరియడ్ ప్రారంభమైన నాలుగో రోజున స్నానం చేసి ఐదో రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చని పండితులు అంటున్నారు పీరియడ్స్ రక్తస్రావం ఏడు రోజులు ఉంటే కనుక ఎనిమిదవ రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చు సాధారణంగా పీరియడ్స్ ముగిసిన ఐదవ రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చు గ్రంథాల ప్రకారం పీరియడ్స్ ముగిసిన ఐదవ రోజు శుద్ధీకరణకు మంచిదని భావిస్తారు కాబట్టి ఈ రోజున పూజలు మరియు ఆలయానికి వెళ్లడం మంచిదే అని పండితులు అంటున్నారు పీరియడ్స్ సమయంలో స్త్రీలు నిల్చుని వంట చేయకూడదు అలాగే నిల్వ ఉన్న పదార్థాలను తాకకూడదు ముఖ్యంగా నిలువ ఉన్న పచ్చళ్లను మాత్రం ముట్టుకోకూడదు రుతుక్రమం ఉన్న మొదటి మూడు రోజులు శుభకార్యాలకు వెళ్లకూడదు అలాగే ఇంట్లో ఏ శుభకార్యాలు మొదలు పెట్టకూడదు రుతుక్రమ సమయంలో ఉన్న మొదటి మూడు రోజులు స్త్రీలు కుంకుమను పెట్టుకోకూడదు కేవలం నల్లబొట్టును మాత్రమే పెట్టుకోవాలి అలాగే కళ్లకు కాటుక రాయకూడదు పువ్వులు పెట్టుకోకూడదు కాళ్లకు పసుపు రాసుకోకూడదు ఇవన్నీ ప్రతి ఒక్క స్త్రీ కచ్చితంగా పాటించాలి నాలుగో రోజున స్త్రీలు స్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి దీని ద్వారా మీ శరీరంలో ఉన్న చెడు బాక్టీరియా అంతా నశించిపోతుంది తరువాత మీ ఇంటి బయటకు వచ్చి సూర్యుడిని చూస్తూ సూర్య నమస్కారాలు చేయాలి ఇలా చేస్తే చాలా మంచిది స్త్రీలకు పీరియడ్స్ వచ్చిన ఐదో రోజున ఉదయం తొమ్మిది గంటలోపే స్నానం చేసేయాలి అప్పుడే మీకున్న మైలు తొలగిపోతుంది ఐదో రోజున స్త్రీలు కచ్చితంగా అభ్యంగన స్నానం చేయాలి అంటే ఒంటికి నిలుగు పెట్టుకుని స్నానం చేయాలి అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది మన హిందూ ధర్మంలో మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలిస్తారు కాబట్టి స్త్రీలకు పీరియడ్ వచ్చిన మొదటి మూడు రోజులు మాత్రం బీరువాను ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు ఒకవేళ ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది దీని ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి పీరియడ్స్ అయిపోయిన ఐదో రోజున ఇంటి బీరువాను శుభ్రంగా తుడుచుకోవాలి అలాగే పీరియడ్ వచ్చిన మొదటి రోజున మాత్రం స్త్రీలు చీపురును ముట్టుకోకూడదు ఎందుకంటే మన హిందూ శాస్త్రంలో చీపురును లక్ష్మీదేవితో పోలుస్తారు చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు కొన్ని దిష్టి యంత్రాలను కలబంద మొక్కలను గుమ్మడికాయలను ఇలా కట్టుకుంటూ ఉంటారు కాని ఒకసారి మన ఇంటికి మైలు వస్తే ఇంటి గుమ్మం ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్నటువంటి దైవశక్తి అంతా నశించిపోతుందట కాబట్టి మీ ఇంటి ముందు గనక ఇలాంటివి ఏమైనా దిష్టి యంత్రాలు ఉంటే మీ ఇంట్లో నెలసరి మైలు పూర్తయిన తర్వాత వాటిని తొలగించి కొత్తవి కట్టుకోవడం మంచిది అప్పుడే వాటికి ఉన్న శక్తి రెట్టింపు అయి మీ ఇంటిపైన చెడు దృష్టిపడకుండా మీ ఇంటిని కాపాడుతాయి ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తరువాత పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి దేవుని పటాలను నీటితో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి స్త్రీలు ఐదవ రోజున ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు అలాగే పీరియడ్స్ సమయంలో ఆలయ ప్రవేశం నిషేధం గురించి పురాణ గ్రంథాలలో చాలా విషయాలు చెప్పారు వాటి గురించి ఇక్కడ తెలుసుకుందాం నిజానికి పూర్వకాలంలో స్త్రీలకు ఋతుక్రమం వచ్చినప్పుడు శారీరకంగా అనారోగ్యంతో బాధపడేవారు పూర్వం రోజుల్లో గుడికి వెళ్లాలంటే నదిలో స్నానం చేసి గుడిలో ప్రవేశించే ఆచారం ఉండేది బహిష్టు సమయంలో రక్తస్రావం కావడం వల్ల నదీనీరు కలుషితమవుతుంది కాబట్టి స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఇంట్లోనే ఉండాలని పండితులు సూచించారు అందుకే ఆలయ ప్రవేశం నిషేధించబడింది స్త్రీలకు ఉన్న శాపం వల్లనే ఆడవారికి నెలసరి వస్తుందని పురాణగాథ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి